అందరికీ నమస్కారం అండి. మనకు ప్రధానమైన సమస్య ఇప్పుడు జెమినీ వైరస్ చాలా వ్యాప్తి అనేది విపరీతంగా అయితే పెరిగిపోతూ ఉన్నది. సో దానికి వచ్చేసి మనకు ఈ టాటా కంపెనీలో వచ్చేసి clasto అనే మందు అనేది దొరకడం జరుగుతుంది. దీంట్లో ఉండే టెక్నికల్ చూసుకున్నట్లయితే మనకు పైరోకొలోజన్ అనే టెక్నికల్ కలిగి ఉంటుంది. ఇది 20% WG అనే టెక్నికల్తో ఉంటుంది. మనకు మార్కెట్లో దీని యొక్క ధర చూసుకున్నట్లయితే మనకు 1900 నుండి 2000 రూపాయలు అయితే కలిగి ఉంటుంది. సో ఇది ప్రత్యేకంగా మనకు ఈ టెక్నికల్ ఓన్లీ మనకు ఈ రెండు కంపెనీకి సంబంధించిన మాత్రమే ఉంటుంది. ఒకటి టాటా కంపెనీ, ఇంకా వేరే కంపెనీలో ఒకటి ఉంటుంది. సో ఈ టెక్నికల్ మనకు వచ్చేసి తెల్లదోమ, పచ్చదోమ, సో అదేవిధంగా పైన వచ్చేటువంటి అనేక రకాల దోమలను చాలా సమర్థవంతంగా అయితే నివారణ అయితే చేకూరుస్తూ ఉన్నది. సో దీన్ని మనకు మొక్క నాటిన ఏదైతే మనకు 40-45 రోజుల తర్వాత ఒకసారి, ఆ తర్వాత 15 రోజులు గ్యాప్ ఇచ్చి మరో ఇంకోసారి పిచికారీ చేసుకున్నట్లయితే మనకు మంచి రిజల్ట్ అయితే మీకు కనిపించే అవకాశం ఉంటుంది. ఎక్కువగా మనకు జెమినీ వైరస్, సో ఇది వ్యాప్తి చెందడానికి ముఖ్యమైన కారణం మనకు ఈ తెల్లదోమ ఉధృతి చాలా విపరీతంగా అయితే పెరిగిపోతూ ఉన్నది. ఎందుకంటే మనకు వాతావరణం సరిగా అనుకూలించక కొన్ని ఏరియాలో మబ్బు బట్టి మరి కొన్ని ఏరియాలో వర్షాలు పడడంతో ఈ యొక్క వాతావరణం అనుకూలంగా సరిగా లేకపోవడంతో తెల్లదోమ ఉధృతి చాలా విపరీతంగా అయితే పెరిగింది. సో దానివల్ల మనకు ఈ జెమినీ వైరస్ అనే వ్యాప్తి అనేసి ఎక్కువగా కనిపిస్తూ ఉన్నది. కొన్ని ఏరియాలో జెమినీ వైరస్ అంటారు, కొన్ని ఏరియాలో గుబ్బ వైరస్ అంటారు. సో దీన్ని పూర్తిగా నివారణ చేయడానికైతే మనకు ఏదైనా కానీ మనకు తెల్లదోమకు సంబంధించిన మందులు మనం పిచికారీ చేసుకున్నట్లయితే మనకు పూర్తిగా అయితే మనకు దీనికి విముక్తి అయితే పొందే అవకాశం ఉన్నది. సో ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉంటారో సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ క్లాస్లో వచ్చేసి మనకు ఒకసారి స్ప్రే చేసిన తర్వాత మనకు రిజల్ట్ అయితే అంతలా కనిపించదు. సో తర్వాత 2 సార్లు మనం దీన్ని యొక్క క్లాస్లోని మనం పిచ్చిగా చేసుకున్నట్లయితే మనకు పూర్తిగా మనకు ఈ జెమినీ వైరస్ నుండి మనకు విముక్తి అయితే పొందే అవకాశం ఉన్నది. ఇది మరీ ముఖ్యంగా మనకు వచ్చేసి తెల్లదోమ, పచ్చదోమ, సో రసం పీల్ చేయడం వల్ల మనకు ఎక్కువగా ఈ యొక్క వ్యాప్తి అనేసి చెందుతూ ఉంటుంది. సో దీన్ని మనకు పూర్తిగా మనం ఒక 2 మొక్కలు ఉన్నప్పుడు దీన్ని పిచికారి చేసుకున్నట్లయితే మనకు ఈ తెల్లదోమల ఉధృతి నుండి పొందే అవకాశం ఉన్నది. అదేవిధంగా ఈ డైఫింతిరాన్ గల టెక్నికల్ ఏదైనా మనం పిచికారి చేసుకున్నట్లయితే తెల్లదోమల నుండి మనకు విముక్తి పొంది మనకు జెమినీ వైరస్ లాంటి రోగాల నుండి తగ్గే అవకాశం ఉంది. సో బాయ్, అందరికీ ధన్యవాదాలు.